రైతు సోదరులకు నమస్కారం అండి. ఈరోజు పర్లపల్లి గ్రామం, మండలం మహముత్తారం, జయశంకర్ జిల్లా భూపాలపల్లి. ఇంతకుముందు లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ మనం Prajwal Seeds వారి వెరైటీస్ వచ్చి Miracle, Chandrika two three four one Bindu variety అనేది అంకుషాపూర్ ఆదర్శ రైతు కూర దేవేందర్ పటేల్ అని లాస్ట్ ఇయర్ వేశాడండి. అతను చూసి బూర్తి బాపు అని శ్రీ విజయభవాని కాటారంలో మిరాకిల్ వెరైటీను టూ త్రీ ఫోర్ వెరైటీ తేవడం జరిగింది. ఇప్పుడు ఆ రైతు కూడా మళ్ళీ ఇక్కడికి రావడం జరిగింది. ఆ రైతు ఆ రైతు మాటల్లో ఒకసారి మనం విందాం. చెప్పండి సార్, మీకు ఎట్లా అనిపిస్తుంది? అప్పుడు లాస్ట్ ఇయర్ మీరు వేశారు అక్కడ, అప్పుడు కూడా మేము అక్కడ మీ తోటలో ఫీల్డ్ పెట్టామండి. అప్పుడు దిగుబడి వచ్చేసి ఎకరాన ముప్పై క్వింటాలు వెళ్ళిందని మీ మాటల్లో చెప్పారు. యూట్యూబ్లో కూడా చాలా మంది రైతులకు పరిచయం చేశామండి. మీరు ఇప్పుడు అక్కడ ఫీల్డ్ పెట్టాము, ఈసారి కూడా మీరు వేశారు. ఇప్పుడు ఈసారి ఇక్కడ అదే ఫీల్డ్ మీ ఇక్కడ పెట్టింది, ఇక్కడికి పర్లపల్లిలో బూర్తి బాపు గారి తోటలో ఉన్నాము. ఇప్పుడు ఈ తోట నీకు ఎలా అనిపిస్తుంది? నువ్వు వేసిన దానికి నువ్వు దీనికి వెరైటీ ఒకసారి పోల్చి చెప్పగలగారా సార్?
నా పేరు కూర దేవేందర్ అండి, మాది అంకుషాపూర్. లాస్ట్ ఇయర్ కంటే ఈసారి ఇంకా బ్రహ్మాండంగా వచ్చింది. మినిమం ఇది సైజు
కాయ సైజు చూసుకున్నా కానీ పచ్చికాయ.
ఎనిమిది ఇంచులు కంపల్సరీ ఉంటుందండి. చాలా బాగుంది, లావు ఉంది, పొడవు ఉంది, ఇంకా బ్రహ్మాండంగా వచ్చింది వెరైటీ.
ఒకటి ఒకటి తెంపండి.
నేను లాస్ట్ ఇయర్ వేయడం వల్ల చాలా బాగున్నదని చెప్పి మా బాబాయ్కి చెప్పడం వల్ల తీసుకొచ్చుకొని వేసుకున్నాడు. ఇది ఇంకా చాలా బాగుంది. పోయినసారి కంటే ఇప్పుడు ఇంకా బాగుంది. మినిమం ఇప్పుడు ఫస్ట్ కటింగే ట్వంటీ ఫైవ్ ఎబో వచ్చే ప్రపోజల్ ఉంది. థర్టీ దాటుతుంది అనుకుంటా. బ్రహ్మాండంగా ఉంది, మంచిగా అనిపిస్తుంది.
ఓకే, thank you అండి. Prajwal Seeds వారి మిరాకిల్, Prajwal Seeds వారి, Prajwal Seeds వారి.
అస్సలు తగ్గేదేలే.